అసాధ్యమైనది సాధ్యపరిచిన రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం. అసాధ్యమైనది సాధ్యపరిచిన రీతిగా కన్యక గర్భాన్న ఒక శిశువు పుట్టడం అసాధ్యం, కానీ సాధ్యపరిచింది. ఈ రీతిగా యేసు ప్రభు వారు జన్మించారు. యేసు ప్రభు వారికి ఇమ్మానుయేలు, యేసు అనగా లోకరక్షకుడు, ఇమ్మానుయేలు అనగా తోడై ఉండే దేవుడు అని పెట్టిన తర్వాత పెరుగుతున్నారు. యేసు ప్రభు వారు పెరుగుతూ పెరుగుతూ పెరుగుతున్న నేపథ్యంలో ఒక సంఘటన జరిగింది. జాగ్రత్త వినాలి. యేసు ప్రభు వారు ఎందుకు జన్మించారు? యేసు ప్రభు ఎందుకు జన్మించారు అనగా నశించు మానవాళిని రక్షించుటకు. నశించు మానవాళిని. He has come to save the lost. దేవుడు మనకు తోడై ఉన్నాడు. దేవుడు మనకు తోడై ఉన్నాడు. ఈ రోజు మీరు అనుకుంటున్నారేమో ఇమ్మానుయేలు అనగా తోడై ఉండే దేవుడు, తోడు లేని నాకు ఎవరూ తోడు లేరు, నన్ను ఆదరించేవారు లేరు, నన్ను ప్రేమించేవారు లేరు, నన్ను అర్థం చేసుకునేవారు లేరు అని అనుకుంటున్నారేమో. ఈ క్రిస్మస్ మాసంలో మీకు ఒక శుభకరమైన వార్త. ఎవరు అర్థం చేసుకున్నా చేసుకోకపోయినా, వింటున్నారు కదా, ఎవరు ప్రేమించినా ప్రేమించకపోయినా మిమ్మల్ని ప్రేమించే యేసు ప్రభు, మిమ్మల్ని ప్రేమించి మిమ్మల్ని ఎన్నడూ విడనాడని ప్రభు దేవుడు ఉన్నాడు. ఆయన పేరు యేసు ప్రభు. అందుకే ఆయన పేరు ఇమ్మానుయేలు, మనకు తోడై ఉండే దేవుడు. ఈరోజు వర్తమానం వింటున్న నీకు తోడై ఉండాలని ఆశపడుతున్నాడు. వర్తమానం వింటున్న నీకు నిన్ను ధైర్యపరచాలని ఆశపడుతున్నాడు. వర్తమానం వింటున్న నువ్వు ఆయన యందు నమ్మకం ఉంచినట్లయితే, నమ్మకం ఉంచి ప్రభువా ఇది నాకు అర్థం కావడం లేదు, ఇది ఏ రీతిగా జరుగునో నాకు తెలియదు, నేను ఒంటరి వాడును ఒంటరిదానను ప్రభువా, అయినా నీవు నాకు తోడై ఉండే దేవుడు అని నేను వింటున్నాను, నాకు తోడుగా ఉండు ప్రభువా అని అంటే తోడై ఉండే దేవుడు. యేసు ప్రభు వారు పెరిగారు. నమ్మకం ఒక్క వైపు, నమ్మకం అయిన తర్వాత ఇమ్మీడియట్గా ఒక ఘోరాతి ఘోరమైన సంఘటన జరిగిన రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం. ఏంటిది ఆ ఘోరాతి ఘోర సంఘటన ఏంటి అనగా, లూకా సువార్తలో మనం చూసినట్లయితే ప్రభువారు ఎందుకు జన్మించారు? మూడు విషయాలు నేను చెప్తాను చూడండి. యేసు ప్రభువారు నశించు ఆత్మలను, నశించు వారిని వెతికి రక్షించుటకు, పాపులను పాప క్షమాపణ, పాపములో ఉన్న ఊబిలో ఉన్న మనలను క్షమించుటకు ఆయన వచ్చారు. ఏ రీతిగా క్షమించాలి? సిలువలో మరణించాలి. జననించిన యేసు మరణించాలి, మరణించిన యేసు తిరిగి లెగాలి. 3 ఫ్యాసెట్స్. నెంబర్ 1, మొట్టమొదటిగా జననము, జననము మరణము, మరణము మళ్ళా పునరుత్థానము. 3 ఫ్యాసెట్స్. నీ నా జీవితంలో కూడా అంతే. మనము ఇంకో మాట చెప్తాను, కొంచెం లోతైన సత్యం పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం తెచ్చాడు. నేను ఎప్పుడు ఈ మాట వాడుతుంటాను, if you are born twice, 2 సార్లు నువ్వు జన్మించినట్లయితే ఒకే మరణము, ఒకేసారి జన్మించినట్లయితే 2 మరణాలు. కొంతమంది అనుకుంటున్నారు, అన్న ఇదేంటన్నా కొంచెం అర్థమయ్యేలాగా చెప్పండి అని అనుకుంటున్నారు. చెల్లెలతో నాకు అర్థమైపోయింది, చెప్తాను చూడండి. 2 జన్మలు అనగా శారీరక జన్మ, We are all born. మీరు వాక్యం వింటున్నారు, నేను వాక్యం చెప్తున్నాను, మనందరము శారీరక జన్మ నెంబర్ 1. నెంబర్ 2, రెండవదిగా ఆధ్యాత్మిక జన్మ, మారు మనస్సు. మనము పాపి అని తెలుసుకొని మనకు పాప క్షమాపణ కావాలని, అపరాధముల చేత పాపముల చేత మనము చనిపోవలసిన మనల్ని యేసు ప్రభు వారు జననము ద్వారా, ఆయన మరణము ద్వారా, పునరుత్థానము ద్వారా మనకు జీవముందని, ప్రభువా నా జీవితం నీకు అప్పచెప్తున్నాను ప్రభువా అని మనం చెప్పిన నాడు మనము రెండో జన్మ, ఫిజికల్ బర్త్, రెండోది స్పిరిచువల్ బర్త్. అప్పుడు మనము ఒకే మరణము, there is only one death, right? ఏంటి, మనం మరణించిన తర్వాత we are with Jesus, యేసు ప్రభు సన్నిధిలో మనము దేవునితో ఉంటాం. ఒకే జననం అనుకోండి, రెండు మరణాలు. ఒకే జననం అంటే ఫిజికల్గా మనము జన్మించి మారు మనసును లేకుండా దేవునికి దూరంగా ఉండి ఇష్టానుసారంగా జీవిస్తూ మనము సృష్టికర్తను విడిచిపెట్టి సృష్టిని పూజిస్తూ, లేకపోతే సృష్టికర్తను విడిచిపెట్టి ఆయా రీతిలో ఛాయాశక్తుల మీద మనం ఆధారపడితే ఒకే జన్మ, రెండు మరణాలు. నువ్వు శారీరకంగా మరణిస్తావు, ఆధ్యాత్మికంగా కూడా నువ్వు మరణిస్తావు.